విజయసాయిరెడ్డి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారైందట. వైసీపీలో ఉండలేరు, అలాగని బయటపడలేని స్థితిలో ఆ రాజ్యసభ ఎంపీ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారట. ఒకప్పుడు వైసీపీలో నెంబర్ టూగా వ్యవహరించిన సాయిరెడ్డికి పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యత తగ్గింది. తిరిగి ఓటమి తర్వాత జగన్ మళ్లీ ఆయనకు కీలక బాధ్యతలు అప్పజెపుతున్నారు. ఇలాంటి తరుణంలో వైసీపీ పదే పదే ఎల్లో మీడియా అని ఆరోపించే మీడియా అధినేతని సాయిరెడ్డి కలిసి వచ్చారని బట్టబయలైంది. అంతేకాక సదరు మీడియా యజమాని ఆయన రహస్య ఎజెండాను బయటపెట్టారు. దాంతో విజయసాయిపై వ్యవహారంపై జగన్ ప్రత్యేకంగా ఆరా తీస్తున్నారట. వైసీపీ ప్రారంభం నుండి పార్టీలో నెంబర్ టూగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి రెండువేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలోనే కాకుండా ప్రభుత్వంలో కూడా సీఎం తర్వాత సీఎంలాగా వ్యవహరించారు. విశాఖ సహా ఉత్తరాంధ్రలో భూకబ్జాలు, సెటిల్మెంట్లు, ఉద్యోగులపై వేధింపులకు పాల్పడ్డారన్న విమర్శలు మూటగట్టుకున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ విజయసాయిరెడ్డి గీసిన గీత దాటడానికి వీలులేదని అప్పట్లో ఆర్డర్ కూడా పాస్ చేశారట. ప్రభుత్వానికి సంబంధించి ఉత్తరాంధ్రలో ఏ పని కావాలన్నా, సీఎం జగన్ను ఎమ్మెల్యేలు కలవాలన్నా, నియోజకవర్గ సమస్యలను జగన్తో చెప్పాలన్నా కూడా విజయసాయిరెడ్డి అనుమతి ఉండాల్సిందే అన్నట్టు నడిచింది వ్యవహారం. ఓటమి తర్వాత సాయిరెడ్డికి జగన్ మళ్లీ ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించారు. విజయసాయి భూకబ్జాలు, అవినీతి ఆరోపణల మీద ఆయన కూతురికి సంబంధించి భీమిలి సమీపంలోని సీఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి చేపట్టిన నిర్మాణాల విషయంలోనూ కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. చంద్రబాబుపై తీవ్రస్థాయిలో విమర్శలు చేసే విజయసాయిరెడ్డి మళ్లీ ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కీలకమైన నాయకుడిగా వైసీపీ నుండి రాజకీయాలు చేయటానికి సిద్ధపడితే కూటమి ప్రభుత్వం ఎంతవరకు విజయసాయిరెడ్డి ఆటలు సాగనిస్తుందా అనే చర్చ జరుగుతోంది. అదీకాక అప్పట్లో ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా ఉన్నప్పుడే ఎండోమెంట్ ఉద్యోగిని శాంతితో విజయసాయిరెడ్డికి సంబంధం ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయి. అది తెలిసి కూడా జగన్ ఆయన్ను తిరిగి అక్కడికే పంపటంపై పెద్ద చర్చే జరిగింది. వాస్తవానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన రెండేళ్లకు విజయసాయిరెడ్డికి జగన్ ప్రాధాన్యత తగ్గిస్తూ వచ్చాడు. ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి తప్పించారు. పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్న ఆయన్ని తప్పించి వైవీ సుబ్బారెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించారు. సాయిరెడ్డి స్థానంలో సజ్జల నెంబర్ టూగా ఫోకస్ అయ్యారు. అయితే మళ్లీ ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పచెప్పటంతో వైసీపీలో సాయిరెడ్డి హవా మళ్లీ మొదలైనట్టు కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో ట్విట్టర్లో చెలరేగిపోయే విజయసాయి ఏబీఎన్ ఆంధ్రజ్యోతి సంస్థ యజమాని రాధాకృష్ణపై ఉన్న పుకార్లన్నీ కలగలిపి పెద్ద పోస్టు పెట్టారు. దాంతో సాయిరెడ్డి బాగోతాలన్నీ రాధాకృష్ణ మీడియా ముఖంగా బయటపెట్టారు. తెరవెనుక రాజకీయాలన్నీ బహిర్గతం చేశారు. విజయసాయిరెడ్డి ఎలాంటివాడో చెప్పేందుకు కొన్ని ఉదాహరణలు చెప్పారు. జగన్ రెడ్డి తనను దూరం పెట్టారని పలుమార్లు ఆర్కేని కలిసి విజయసాయిరెడ్డి బాధపడ్డారట. నెల రోజుల కిందట కూడా రాధాకృష్ణను సాయిరెడ్డి వెళ్లి కలిశాడట. విజయసాయిరెడ్డి ఎలాంటివాడో చెప్పాలనుకుంటున్నాను కాబట్టి ఈ విషయం చెబుతున్నానని ఆయన వెల్లడించారు. ఆ క్రమంలో విజయసాయిరెడ్డి గురించి కొన్ని కొత్త విషయాలు కూడా చెప్పుకొచ్చారు. ఆయన్ని అమిత్ షా ముఖం మీదనే తిట్టేవారట. నువ్వో మోసగాడివి అని తేల్చేశారట.
జగన్ రెడ్డిని ముంచేందుకు కూడా సాయిరెడ్డి తెరవెనుకున్న కుట్రలు చేస్తున్నారని అర్థం వచ్చేలా ఆర్కే వివిధ విషయాలు ప్రస్తావించారు. ఆయన జగన్తో పాటు తనకు ఇబ్బంది అవుతుందని అనుకుంటే ఎవరితో అయినా స్నేహం చేయటానికి రెడీగా ఉంటారని పేర్కొన్నారు. విజయసాయిరెడ్డి అందరిపై ట్వీట్లు పెట్టి తర్వాత పైవాళ్ల ఒత్తిడితో పెట్టాల్సి వచ్చిందని వారికి ఫోన్లు చేసి క్షమాపణలు చెబుతారట. మరి ఆయన వెల్లడించిన విజయసాయి బాగోతాల విషయం పక్కన పెడితే సాయిరెడ్డి వెళ్లి ఆయన్ని కలిసి వచ్చారన్న అంశం జగన్కు డైరెక్టుగా టచ్చయిందట. జగన్ తరచూ ధ్వజమెత్తే మీడియా సంస్థల లిస్టులో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి పేరు ముందుంటుంది. అలాంటాయన్ని సాయిరెడ్డి వెళ్లి కలవడమేంటి? అసలు ఆయన రాజకీయమేంటి? అని జగన్ ఆరా తీస్తున్నారట. ఆ కోపంతోనే సజ్జల రామకృష్ణారెడ్డిని రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్గా నియమించారట. విజయసాయి ఇన్ఛార్జ్గా ఉన్న ఉత్తరాంధ్ర నేతలు ఇద్దరిని పార్టీ రాష్ట్ర కార్యదర్శులుగా నియమించి వారిని పార్టీలో ఆయనకు బాసుల్ని చేశారట. మరి మున్ముందు వైసీపీలో సాయిరెడ్డి ఇంకెంత టార్గెట్ అవుతారో చూడాలి.